ఆనపత్త ఆనత
సామాన్లు ఏం పెడుతున్నారా?
సామల
ఇట్లా ఇటు చెప్పి
అట్టు
ఏ అన్నాలు మేము పెట్టు అని. ఆహా, రెండింటి కలిసి పెట్టు.
సామల
ఇటనా ఇటేం బాగుంది, ఒకదాని పెట్టినా బాగుంది.
ఇక మూత, పెద్ద మూత
ఏమి పెట్టండి.
భోజనం.
ఆనట గిట్ట పిజన కొత్త తన్నే
హాయ్, సామాన్ అంతా ఎగబెట్టుకుంటున్నాం మేము.
ఏమో అన్ని సామాన్లు
ఇంకేం పెట్టాలా?
డేక్షలు.
అదే అదే సరదా.
అది ఆనవా పని పోయా చీచా పనికి పోయా.
ఏది మా బువ్వ?
మరి బొవ్వు అంటే
ఇడ్లీ నెత్తి మీద ఇడ్లీ
మా ఏం చేస్తుండ్రు పాపా? అంత పైకి ఎక్కిన అంత పైకి ఏం చేస్తున్నామా? ఏంద్రా
పేద కావాలి.
వచ్చి దిగానా?
ఎందుకు?
ఆ స్టూల్ ఏదో అది ఉంది పెట్టి అయిపోయింది, ఇంకా దిగటమే.
వెనక
బాగుందిరా.
బాగుంది.
పైన ఇంకంతేనా? అయ్యా
అవి కొంచెం వెనక్కి జరిపి అలా పెట్టాలి కుక్కలు.
అది కనపడలేదు పైన. నేను అదే రెండో దాంట్లో దీంట్లో పెట్టమన్నా.
ఏంటి అవి ఉంచరా?
అవన్నీ
ఎవరు ఉంచుతానన్నారు నీకు అయ్యా?
సరే
ఓయమ్మా,
ఉంచరు. మళ్ళీ కిచెన్ అంతా ఇది ఇదంతా ఎప్పుడు చదువుతారా? ఇంకా యాడి యాడి యాడనే ఉన్నాయి. తొందరగానే ఆకలి అవుతుంది, టైం అవుతుంది. టైం ఎంత? తొమ్మిది. ఇంకా ఎన్ని ఉన్నాయి?
తొమ్మిదేలే, తొమ్మిది అంటున్నావు, అయిపోయిలా.
తొమ్మిది పది కూడా
ఇంకా పెడతా ఉన్నాం కానీ ఆ టైం తొమ్మిదిన్నర అయింది.
తొమ్మిదిన్నర పది అవుద్ది. ఏడ తొమ్మిదిన్నర?
ఇప్పుడు బాగా కుదిరింది అంటే
ఇప్పుడు అన్నీ కనపడతాయి.
ఇప్పుడు బాగున్నాయి. ఏందాక అస్సలు బాగా నేను బాగలేమని చెబుతూనే ఉన్నా, కింద కూడా బాగున్నాయి. బా ఖచ్చితంగా కన్ను దిష్టి అయితే ఖచ్చితంగా తగులుద్ది, నాకే తగులుతుంది.
ఇంకేదో
పైన నేను పెట్టిన చూడండి, వాళ్ళకి అందదు కాబట్టి ఆయన ఏం పెట్టినా
ఇప్పుడు నేను పెడతా చూడు.
నీకు అందిందా?
ఈ పక్క చూడు,
నీకు అందిందా లేకపోతే అట్నే ఏ నుంచే నిలబడినావా, కుర్చీ వేసుకున్నావా?
నాకు అందిందిలే.
ఎట్టా?
ఇంకా ఈ కింద ఏం పెడతారా?
కింద పెడతారు.
అవి ఇవే ఉప్పు కారం.
కింద ఇంకేమి వాడకుండా ఈ వాటి ఉప్పు ఈ మిరగాయలు అవన్నీ పెట్టుకోవద్దు.
ఇంకా ఈ పక్క ఉన్నాయా?
ఇన్ని డబ్బాలు పెడితే సామాన్ పెడితే ఎన్ని ఆడ పెట్టుకోవాలి కింద?
సో ఎలా ఉంది అంటే మా సెల్ఫ్ చూడండి, సామాన్లు చదివిండ్రు వారం నుంచా ఎన్ని రోజుల నుంచి.
ఇప్పుడే
మరి నువ్వు
ఈ గ్యాప్లో పెట్టాలి.
ఇంకా ఇవి ఉండయా, ఇవి ఉండయి
ఇంకా ఎన్ని పైకి పోతాయి లెత్తే
పై ఈ కింద ఎడన్నా పెట్టండి. ఇవి ఉండయి, ఇంకా సామాను ఉండయి.
కింద పెట్టిన బాగుండవు, పైన పెట్టాలి.
అబ్బా చే చేత్తో వదులుతావా? మావాడు చూడండి. ఏయ్ వాటల్లి యా చచ్చిపోయింది అది ఏంది?
నేను అందరూ
ఏయ్
చేస్తాను.
ఏయ్ చేత్తో ఎత్తవా మామూలుగా? దాంట్లో దీంట్లో ఐదేసి మిగతా ఎన్ని దాంట్లో
నువ్వు కడాయి కూడా తెచ్చినావా?
ఏం కడాయి?
ఒకటే ఒక దాంట్లో ఒక రెండు రెండుట్లో చేసేదానికి ఏంది?
ఇదిగో ఇది ఉందే,
మొత్తం వేయరా దాంట్లో? దీంట్లో ఏ
ఒకటేలే కడాయి బాప
ఇది ఉంది కదా, ఇది పెట్టి మరి.
అది కూర చేసేటప్పుడే ఎప్పుడన్నా
మొత్తం దీంట్లోని పెద్దదానికి
ఏంది ఇది?
నీళ్ళు కింద పని బాకు జాలి తనే వేయకూడదు. ఏ అవతల దాంట్లో అదేది వదులు. దాంట్లో ఎన్ని పడ్డాయి చూడు. అది ఇదిరా జాలి చిన్నదే
గిన్నెలు వేసుకోవాలి.
ఏడని
ఉన్నాయి.
దాంట్లో ఎన్ని వేసినావు?
దాంట్లో మూడు ఉన్నాయి.
ఇంకా రెండు వేయి. ఇది దీంట్లోనే ఇంకా పెద్దానికి పెద్ద దాంట్లో ఇంకెన్ని ఉన్నాయి? చిన్న దాంట్లో దాంట్లో ఇంకా ఉన్నాయా? ఒకటి ఉన్నట్టుంది. అది లైట్
అది లేదు, చచ్చిపోయింది.
లేవు.
ఆగు, ఏమన్నా ఇదో నువ్వు అన్ని ఇచ్చి పెట్టమని పెడతాడు కానీ వెనక్కి దొరమనా?
ఆగు, అది వద్దులే.
చచ్చిపోలేం, ఇది చచ్చిపోలేం. ఇంకోటి ఉంది, అది చచ్చిపోయింది. ఇది బతికింది.
చచ్చిపోయింది కదా, చచ్చిపోయింది.
ఇంకోటి చచ్చిపోయింది.
దీంట్లో అవి ఇదేంటి, అది వెయ్యి దీంట్లో, ఇది వెయ్యలే. అడా బా నీళ్ళు బాగా అయిపోగా బాత్రూంలో బాగా పోసి కొళాయిలు కొద్దిగా కడుక్కొని రా.
ఏడుంది
అది
చేయదు.
బయట బాత్రూమ్
నీళ్ళు
తాగే నీళ్ళు ఉండేవా? తలకాయ కదా.
ఉతికేసుకోవాలి. పంపది కాలు మధ్యలో పడిపోయింది.
ఇయ్యందంట ఇంకా ఇట్నే ఉన్నాయి ఇల్లంతా ఇయ్యొద్దా?
పిల్లలు పోతే
నేనే మీకు మంచి మరి ఏడుంది అన్ని ఆడాడి ఇంటికి మూతలు ఉన్నాయని చూడాలి మనకి.
మూతలు బాగా ఇస్తే ఉండవయ్యే.
అయిందంట్రా. సో టైం వచ్చి పది పది అవుతుంది, పావు తక్కువ. నువ్వు అందియటము మా అమ్మ పెట్టడమా? ఏంది? బెడ్రూమ్ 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 చొక్కా లేదు, ఏమి లేదు. పని అంతా అయిపోయిన తర్వాత ఇప్పుడైతే అన్నం తింటారు. టైం ఎంత చూపిస్తా పదండి.
టైం ఎంత?
చూడు.
బ్రష్లు బాగున్నాయా?
పప్పా
సో టైం చూడండి, పన్నెండు అవుతుంది. ఇంకా ఏం తింటాను ఏం తింటాను?
పప్పు కూర.
టైం ఎంత?
అన్నీ.
మొఖం కడుక్కున్నావా? పన్నెండు అయిందా? అవ్వేదిరా.
బయట.
ఏదే బ్రష్ బాగుందా శశి నీదే? ఏది నీది చూసుకున్నావా? ఏది రెండు ఉన్నాయి అటు అటు సోనుకి నీకు.
చేప దొంగ చేపలు దొంగ
అల్లదా మొల్ల ఏంది నువ్వు అడిగేది? అయిపోయిందామా అన్ని బట్టే? ఇప్పుడు చూడండి టైం కరెక్ట్గా పన్నెండు. టైం ఎంత? కరెక్ట్గా పన్నెండు. అన్నీ సర్ది అయిపోయిందా? సో ఇప్పుడు నేను కిచెన్ లేక్ తీసుకుపోయి చూపిస్తా, ఒకసారి చూడండి.
అయిపోయి నీళ్ళు పోసుకొని.
అవన్నీ సర్ది అయిపోయి నీళ్ళు పోసుకొని బో తింటుంది. ఇంకా తిన్నది. ఇంకా ఇవి అయితే మీకు ముందు ఒకసారి చూపించాను. ఇది ల్యాప్టాప్ మీద బాగున్నాయి. ఏంది నిద్ర రాలా? పన్నెండురా టైము, పన్నెండురా టైము, నిద్ర రాలేదంటుంది ఇంకా.
అన్నట్టు బల అన్నట్టు అట్లా
సోను నిద్రపోతున్నాడుగా.
నేను పోయేది.
ఏయ్, బుక్కులో చూసి రాసుకొని వస్తానువా?
సోహను నిద్రపోయి లేచినవా?
తెలుగులో బుక్ చూసి రాసేస్తాను చూడు అక్షరాలు. తెలుగు అక్షరాలు బుక్ చూసి రాసేస్తాను. నేనేమో ఏమవుతుంది ఎట్లా వస్తున్నాను.
బొక్కులే చూసి తెలుగు తెలుగు అక్షరాలు అయ్యా.
తెలుగే.
సో మా టీవీ వచ్చి అక్కడ ఫిట్ అవుతుంది, అక్కడ ఫిట్టింగ్ చేస్తా అనమాట. వాల్ మౌంట్ లేదు, వాల్ మౌంట్ ఒకటి తెచ్చి ఫిట్ చేయాలి, టైం పడుతుంది.
శశి పడింది చూపించుకో వీడియో. కాలు దెబ్బ తగిలింది
ఏది సిబి సామాన్లు మోసేటప్పుడైతే మెట్ల మీద నుంచి కింద పడి చూడ దెబ్బ,
పాపం, కింద పడి. మెట్ల మీద కాదు, రోడ్డు మీద గప్పింది.
రోడ్డు మీద పడ్డా.
ఆ,
ఎట్ట పడ్డావురా?
అదే అటు పట్టుకొని వస్తా ప- ప- పరిగెత్తుతా ఉందంట.
నేను చూడు బిందెలు సామాన్లు
ఆ, పరిగెత్తుకొని వచ్చి పాపం పడిందంట పట్టుకొని. ఇంటికి వచ్చినాక నేను
మరి చిన్నగా వచ్చేదిలే అబ్బాయి, గబగబ గబ పరిగెత్తుతా ఉండే.
భలే దెబ్బ అయితే పాపం.
The next day.
So ఇవన్నీ అందేనే పెట్టి నువ్వు తీయకుండా.
చెయ్యాల.
సో ఏం చేస్తున్నావు నువ్వు? చూడు
నేను ఇవన్నీ ఎగబెట్టుకుంటున్నాను.
ఇంకా ఏంటి కూరగాయలా?
ఏం టమాటకాయలు, మూడు టమాటకాయలు
టమాటకాయలు, ఉల్లిగడ్డలు, డబ్బాలు.
తెచ్చుకోవాలి పోయి. రాత్రి అవన్నీ బాల్ ఇచ్చాక టైం అయిపోయింది.
సో రాత్రి టైం అయితే ఒకటి అయింది పనుకునేలేక, అన్నం తినేలేక పన్నెండు అయింది.
అందుకని ఇప్పుడు లేచి మళ్ళీ అన్ని పిల్లలు స్కూల్కి పోయిండ్రు, అవి సర్దుకుంటున్నా. బాగున్నాయా?
బాగుంది. సో చికెన్ ఇంకా చాలా పని ఉంది ఆడ అర్ధాల.
ఉంది చేస్తుంటే ఇంకా ఊరు వస్తుంటది, ఇంకా ఇల్లు మారిందంటే ఒక
సో ఇంకా మీదటగా మేమైతే వీడియోలు అయితే ఇక్కడ ఇంట్లో ఈ కిచెన్లోనే చేయబోయేది. మా కిచెన్ ఫస్ట్ స్టార్టింగే మా కిచెన్ హోమ్ టూర్ అయితే చూపిస్తాం, తర్వాత మొత్తం ఇంటి హోమ్ టూరు అది మీరు అడిగితే కామెంట్ చేస్తేనే చూపిస్తాం. మేము ఇల్లు జడన్గా మారింది ఎందుకనేది కూడా తర్వాత చెబుతాం. ఇంకా ఈ ఇల్లు కూడా హోమ్ టూర్ చేసి చూపిస్తాం మొత్తం. అదే అని కరిపాక అదే ఫ్రిడ్జ్లో పెట్టాలా? ఆడ పెడితే ఎండిపోద్ది అది.
పెడతా ఇది తీసి తర్వాత వెనక్కి పోయే ఇంకా ఇవన్నీ.
అదేం ప్యాకెట్
ఇదా ఏదో అంటూ పిండి, బడిలో పిండి అంటలా.
బల్ల పిండా.
ఇంకేమున్నాయి చదివి? ఇంకేమున్నాయి?
ఇంకేం లేవు. ఇంకా కొన్ని సామాన్లు ఉన్నాయి. సామాన్ కడిగిందంటే బియ్యం డబ్బాల బియ్యం పోయాలా. చినిగిన పేపర్లు ఏమన్నా ఉన్నాయని చూసేస్తావా?
ఉంది, ఇది ఒకటి ఉంది.
చినిగినయే కొంచెము మరన్నీ కాదు.
ఏడున్నాయి అన్నీ అందేయాలి. ఇగో మొత్తం అయ్యేలా.
సరేలే వద్దులే.
అది ఇంకా పర్వ ఇంకా బాగాలే.
ఇప్పటికి ఇంక ఈ లైన్ అయిపోయినట్టే ఇదంతా. ఇప్పుడు అక్కడ డేక్షాలు బియ్యం పోసి పెట్టి బియ్యం డబ్బాలు,
ఈ లోపల కూడా పెట్టాలి.
అదే ఇంక ఇక్కడ రెండు బియ్యం డబ్బాలు పెడతాను. ఆడేమో డేక్షాలు పెట్టుకున్నానంటే సరిపోతుంది. ఇది సిలిండర్ కింద పెట్టాలి. ఇది అలా
అట్టాడిది ఇంకొకటి దానికి అవి లేవు కదా.
అదిగా
అదే బెడదు లాగేదానికి బాగుంటుంది.
రెండు ఉన్నాయి.
అలా రెండు తీసుకోవాలా సిలిండర్ పెట్టుకుంది లాగ్ అవి అయితే సింపుల్గా లాక్కపోవచ్చు.
తీసుకో.
దాని టైర్లు కూడా ఉంటాయి. అదెందుకు మళ్ళా ఆడ?
బట్టలు రుద్దుకుండేది కదా
అయితే ఈ లోపల పెట్టుకో, దాని కింద ఎందుకు
వద్దంట.
ఆడద్దులే.
లోపల బియ్యం డబ్బాలు పెట్టేదాని మీద
సరే ప్రతానికి పెట్టు, అది కిందనే ఉంటే బెస్ట్. సరే ఉంచులేట. ఆ మిక్సీ మధ్యలో పెట్టు, పోద్దేమో.
అది పని చేయదు.
మరి పని చేయకపోతే నోకపోయినావు దాన్ని నిన్న.
ఇంకా రెండు కావాలి అట్టుంటాయి.
ఆ గ్యాప్లో ఏమైనా పెట్టు డబ్బా. చూపి రోల్ చూపి. ఇది ఎమర్జెన్సీ రోల్ అనమాట దంచుకోవటానికి. అది బారేసినవా ఇంకోటి?
అది ఉంది పారయ్య, ఇరిగిపోయింది.
ఇది బాగుంది.
ఇవన్నీ తీసి పెట్టుకో. కూరగాయలన్నీ ఉంటే
అన్నీ వెనకాల దోస్తా ఉన్నావా? ఆ రోల్ ఎడబెట్టి ఎడబెట్టి ఎడ గ్యాప్ ఉంది. ఈ డబ్బా అయిన ముందు పెట్టి ఇది అయిన పెట్టు.
ఇటు పెడతలే. అది బియ్యం డబ్బా, సందా బియ్యము. ఇది ఎందుకు అవసరం ఉంటుందా ఇప్పుడు?
ఎప్పుడు అన్న అవసరం ఉంటుంది.
దీని మీద దాని మీద రెండు సిలిండర్లు పెట్టు.
ఆడింగా ఉన్నాయా ఇది?
ఏవి?
అయ్యే పేస్ట్లు ఏమేమి డబ్బాలు కదా అయ్యా, పొట్నాలు.
డబ్బాలు ఉన్నాయా? పొట్నాలు ఉన్నాయి లేరే, పొట్నాలు ఉన్నాయి నాకు
ప్యాకెట్లు ఏంటి మసాలా ప్యాకెట్లా?
మసాలా మిగిలింది.
ఇంకా ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ ఎప్పుడు పెట్టేది? ఇవన్నీ ఏంటి సామాను ఉన్నాయి దీంట్లో. తొట్టి ఆడ పెట్టాలా? కానీ ఇంక అయిపోయిందా?